Save soil one and all. పది ఇంచుల సైజుతో ఉన్నటువంటి అరటి అట్టి నరేష్ గారి యొక్క అరటి తోటలో ఉన్నాం. ఈరోజు ఫిబ్రవరి ఎనిమిదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ రోజుటికి ఈ యొక్క అరటి మొక్క నాటి ఇప్పటికి తొమ్మిది నెలల పది రోజులే అయ్యింది. ఇప్పుడు తెలుసుకుందాం, అందరికంటే ఎక్కువ రేటు పెట్టుకున్నారు. నరేష్ అన్న, మీరు చెప్పండి, మీ అరటి తోటని ఎంత ధర మార్కెట్ ధర కంటే మిగతా వాళ్ళకంటే మీకు ఎంత రేటు పెట్టుకున్నారు?
ఇరవై రెండున్నర రూపాయలు పెట్టినాం.
ఎక్కువ రేటు రెండున్నర రూపాయలు ఎక్కువ రేటు పెట్టుకున్నారు. రెండున్నర రూపాయి ఎక్కువ రేటు పెట్టుకున్నారు. ఇంత అద్భుతమైనటువంటి అరటి తోటని మీరు పండించారు. ఈ ఇంత అద్భుతమైన అరటి తోట పండడానికి ముఖ్య కారణం ఏంటి?
మా శ్రీయాను మందులు వాడుతున్న దాని బాగా వచ్చింది.
శ్రీయాన్ కంపెనీ మందులు వాడుతున్నారు. శ్రీయాన్ కంపెనీ మందులు వాడుతున్నారు. మీరు కూడా చెప్పండి, తోటి రైతు సోదరుడిగా ప్రతి ఒక్క రైతు సోదరుడికి, ప్రతి ఒక్క రైతు కోరుకుంటాడు గెలలు ఫామ్ అయినప్పుడు ఏకరీతిగా గెలలు రావాలని కోరుకుంటారు. మీ తోటలో ఏకరీతి గెలలు ఉన్నాయి. ఈ ఒకేసారి గెలలు రావడానికి ముఖ్య కారణమైనటువంటి ఉత్పాదన అంటే మీరు ఏం చెప్తారు? ఏం వాడారు శ్రీయాన్ కంపెనీలో?
మేము శ్రీయాన్ కంపెనీలో పార్ట్ బి అని వదిలినాం సార్.
డాట్ బి అనేటువంటి ఉత్పాదనను వాడారు. డ్రిప్పులు అయితే ఎకరానికి ఐదు వందల గ్రాములు. అదే మీరు పురుగు మందుల్లో కానీ దోమ మందుల్లో తెగుళ్ళ మందుల్లో కలిపి పిచికారీ చేసుకోవాలంటే లీటర్ నీటికి రెండు గ్రాముల చొప్పున వాడారు. ఏమైనటువంటి గెలలన్నీ ఒకే రీతిగా బయటకు వచ్చిన తర్వాత చీకులు బాగా వచ్చి గెలలు బాగా పొడుగుతో టైట్ రావాలంటే ఏం వాడారు?
Yield Max క్యాలెన్ thirty five
Yield Max, Kalion thirty five. అంటే ఈల్డ్ మ్యాక్స్ అనేది లీటర్ నీటికి రెండు ఎంఎల్ చొప్పున, క్యాలియాన్ థర్టీ ఫైవ్ అనేది లీటర్ నీటికి రెండు ఎంఎల్ చొప్పున కలిపి పిచికారీ చేసుకోవచ్చు. అదేవిధంగా డ్రిప్పులో అయితే క్యాలియాన్ థర్టీ ఫైవ్ అనేటువంటి మందును లీటర్కి ఎకరానికి ఒక లీటర్ చొప్పున డ్రిప్పులో వదులుకున్నారు. అదేవిధంగా వ్యాపారస్తుడు మీ తోటలోకి వస్తూనే అందరికంటే రెండున్నర ఎక్కువ రేటు పెట్టుకున్నాడు, ఈ తోట నాకే కావాలని పట్టుపట్టి కూర్చున్నాడు. ఎందుకు ఏం ఏం వాడారు మీరు అంత అద్భుతంగా? వ్యాపారస్తుడు లోపలికి రాగానే
colours కలర్స్ పొడాటు వాడినాం సార్.
కలర్స్, ఈ కలర్స్ అనేటువంటి ప్రొటెక్ట్ కలర్స్ను అదేవిధంగా ప్రొటెక్ట్ అనేటువంటి మందును ఎకరానికి కేజీ లోపున కలర్స్, అదేవిధంగా ప్రొటెక్ట్ అనేటువంటి మందును వాడారు.
కలర్స్
ఈ కలర్స్ అదేవిధంగా ఇదే కలర్స్ యొక్కని లీటర్ నీటికి రెండు గ్రాముల చొప్పున పిచికారి కూడా చేసి,
చేసిన పొడాటు వాడుతున్న దానివల్ల గారె కానీ చిగుటోక కానీ అటాక్ కాలేదు సార్.
సో గార కావచ్చు, సిగటోగా అంటే సిగటోగా తక్కువ ఉంది, గార అసలే లేదు, కాయ సైజు కావచ్చు, లెంత్ కావచ్చు, తక్కువ పెట్టుబడి, నాణ్యమైన గెలలు, అధిక రేటు పొందాలంటే కనుక మీరు కూడా శ్రీయాన్ కంపెనీ వారి సలహాలు, వారి ఉత్పాదనలు వాడండి.
లేదు, లెంత్ కావచ్చు, బాగుంది సార్.
మీరు మీ కళ్ళ ముందు కనపడుతున్నటువంటి ఈ యొక్క ఇలాంటి నాణ్యమైనటువంటి అధిక ధరతో మీరు కూడా అరటి తోటలు అమ్ముకోవాలనుకుంటే nine three nine zero four two one zero seven nine అనేటువంటి నెంబర్కు మీరు కాల్ చేసి మీరు సలహాలు పొందొచ్చు. Thank you.
మాకేం.